ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితమును మేల్కొల్పగలిగిన, ఆలోచింప చేయగలిగిన మరొక వాగ్దానమును గురించి మీతో కలిసి ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు వాగ్దానము అనే ఈ యొక్క శీర్షిక మిమ్మల్ని బలపరిచినట్లయితే, ఆధ్యాత్మికంగా ఆలోచింప చేయగలిగినట్లయితే, ఇంకనూ అనేకులకు వాక్యము అందించబడాలనే ఆశతో విశ్వాసంతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. కాబట్టి మీకు తెలిసిన వారికి ఉపయోగకరంగా ఉండగలదు అని ఆలోచన చేసినప్పుడు మీకు అందించాలి, దేవుని వాక్యం ఇంకా విస్తరించబడాలని ఆలోచన కలిగినట్లయితే ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనండి. అదే రీతిగా అనేకులకు షేర్ చేసి వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఏదో విధంగా ఏదో ఒక మాట వారిని బలపరచగలది, వారిని మేల్కొల్పగలది, వారిని ఆలోచింప చేయగలది అనే ఆలోచన ద్వారా మీరు ఈ విధంగా అందించాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పన్నెండవ వచనము. కష్టజీవులు కొద్దిగా తినినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు, అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. ఈ మాటను బట్టి ఆలోచన చేసినప్పుడు ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము, సంకల్పము అనేది మనల్ని ఎంతగానో ఆలోచింప చేస్తూ ఉంటుంది. ఎందుకంటే నిద్ర అనేది ఎంతో ప్రాముఖ్యమైనదిగా పరిశుద్ధ గ్రంథము మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఒక దినమును విశ్రాంతి దినముగా దేవుడు మానవునికి అనుగ్రహించి ఉన్నాడు. తను చేసినటువంటి పని అంతటి నుంచి విశ్రమించినట్లుగా కూడా పరిశుద్ధ గ్రంథము మన జ్ఞాపకం చేయబడుచు ఉంటుంది. ప్రియ సహోదరులారా, ఈరోజు ప్రపంచ చరిత్రను మనం గమనించినప్పుడు ప్రస్తుత ఆధునిక సమాజమును, ఈ యొక్క టెక్నాలజీ ఉపయోగిస్తున్నటువంటి రోజులను మనం చూసినప్పుడు మానవుడు అత్యధికంగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఏదైనా ఉన్నదా అంటే నిద్ర లేమి అనేది ఉన్నది అని చెప్పేటటువంటి సత్యము మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుత దినాలలో ఈ పోటీ ప్రపంచములో నిద్రహారాలు మాని సరి అయిన నిద్ర లేకుండా మానవుడు ఎంతో సంపాదించాలి, ధనవంతుడు కావాలి అనేటటువంటి ఆలోచనల వైపు పరిగెత్తుతూ ఉంటున్నాడు. కానీ సంతృప్తి, ఆరోగ్యవంతమైన జీవితాన్ని అనుభవించలేకపోతున్నటువంటి పరిస్థితులు మనల్ని సవాలు చేస్తూ ఉంటున్నాయి. అందుకే మానవ జీవితము అనేది ప్రస్తుత సందర్భంలో డబ్బు, ఐశ్వర్యవంతుడను కావాలి అనేటటువంటి దాని కొరకే పరిగెత్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇటు సందర్భంలో అనేక విషయాలు తెగదెంపులు కూడా చేసుకునే పరిస్థితులు వస్తూ ఉంటున్నాయి. డబ్బు కొరకు విలువలను కోల్పోతున్నారు, డబ్బు కొరకు కుటుంబ సంబంధాలను కోల్పోతూ ఉంటున్నారు, డబ్బు కొరకు మానవ సంబంధాలను కోల్పోతూ ఉంటున్నారు, డబ్బు కొరకు ఆరోగ్యమును సైతము కోల్పోతూ సమయాన్ని ఇవ్వలేనటువంటి పరిస్థితిలోనికి మానవుడు ఈరోజు తాను వెళ్ళిపోతున్నాడు అనేది సత్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే మానవ జీవితము అనేది ఎక్కువగా దేనిని ఎదుర్కొంటుంది అయ్యంటే నిద్రలేమిని, నిద్రలేని తనమును, నిద్ర పట్టనటువంటి తనమును, తద్వారా వ్యాధులు, రోగములు, అనేకమైనటువంటి రుగ్మతలు. ఈరోజు ఏ డాక్టర్ను పలకరించండి, సరి అయిన నిద్రపోవట్లేదా అంటున్నాడు. ఏ విధమైనటువంటి ఆరోగ్యము కొరకు, అనారోగ్యము బట్టి హాస్పిటల్కు వెళ్ళినా ఆ డాక్టరు మాట్లాడుచున్నటువంటి మాట ఏంటంటే నిద్ర అనేది మనిషికి ప్రాముఖ్యమైనది అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. ఒకానొక సందర్భంలో చిన్నప్పుడు ఒక కథ నేను విన వినడం జరిగింది. ఏంటంటే ఒక తల్లి తన ఇద్దరి కుమారులను, ఒకడేమో చదువుకుంటున్నటువంటి వాడు, ఒకడేమో చదువులేనటువంటి వాడు. అనగా ఒకడు వ్యవసాయం చేస్తున్నాడు, ఒకడు చదువు చదువుతూ ఉంటున్నాడు. ఇద్దరు రాత్రికాలంలో పడుకున్నారు. పడుకున్నప్పుడు ఇద్దరి కుమారుల మీద వెన్న అనేది తన యొక్క బాడీ మీద పెట్టి ఆమె వెయిట్ చేస్తూ చూస్తూ ఉంటున్నట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆ కథలో ఉన్నటువంటి సారం ఏంటంటే అతడు వ్యవసాయం చేస్తున్నటువంటి వ్యక్తి సంతృప్తిగా నిద్రపోతున్నాడు. ఎందుకంటే ఈరోజు పని నేను చేసేస్తున్నాను, రేపటి పని మళ్ళీ తిరిగి చేయగలను అనేటటువంటి ధైర్యంతోటి. కానీ చదువుతున్నటువంటి వ్యక్తి మీద ఉన్నటువంటి ఆ వెన్న అనేది కరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే రేపేమి జరుగుతుందో, రేపేమి జరగబోతుందో, రేపు పాస్ అవుతానో కానో, రేపు సంపాదిస్తానో సంపాదించనో, రేపు ధనవంతుడనవుతానో కానో అనేటటువంటి ఆందోళన చేత తన యొక్క బాడీ అనేది సరి అయిన నిద్రను అనుభవించలేకపోతూ ఉంటుంది. ఆ తల్లి గమనించినట్లుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియ స్నేహితులారా, ఈరోజు వాగ్దానమును మనం గమనించినప్పుడు కూడా దేవుని వాక్యం ఏమని జ్ఞాపకం చేస్తుందంటే, కష్టజీవులు కొద్దిగా తినను ఎక్కువగా తినినను సుఖనిద్ర నొందుదురు. మొదటిగా జ్ఞాపకం చేసి ఎవరు సుఖనిద్రను పొందుతున్నారంటే కష్టజీవులు అనేది దేవుని వాక్యము.
జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. వాళ్ళు కొద్దిగా తిన్నా లేదా సంతృప్తిగా తిన్నా, ఎక్కువగా తిన్నా అతడు మంచి సుఖనిద్రను అనుభవిస్తున్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతుంది. మరి ఎవరు సుఖనిద్రను అనుభవిస్తలేరయ్యా అనే ఆలోచన ఇక్కడ ఈ యొక్క గ్రంథకర్త తెలియజేస్తే ఏమంటున్నాడంటే, ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టడం లేదు. ఇతడు ఎంతో సంపాదించినాడు, ఇతడు ఎంతో ఆస్తికర్త అయినాడు, ఇతడు ఎంతో ఐశ్వర్యవంతుడైనాడు. కానీ తన దగ్గర ఉన్నటువంటి ధనమును బట్టి కానీ, తన దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యమును బట్టి కానీ, తన దగ్గర ఉన్నటువంటి పలుకుబడిని బట్టి బట్టి కానీ, అధికారమును బట్టి కానీ, దేనిని బట్టి కూడా అతడు సరి అయిన నిద్ర లేనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటున్నాడు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఎదగగలడేమో, ఐశ్వర్యమును, ధనమును, పేరు ప్రతిష్టతలను, గొప్ప గొప్ప విషయాలను సంపాదించగలడేమో, కానీ అతడు కింద పడినా కూడా నేను నిలకడగా ఉంటాను అనేటటువంటి స్థితిని అతడు మర్చిపోతాడండి. తాను కష్టపడి ఎదిగినటువంటి స్థితికి ఎదగగలుగుతాడేమో, కానీ మళ్ళీ కష్టపడే స్థితికి ఏమైనా దిగజారిపోతే అది తట్టుకొని బ్రతకలేనటువంటి పరిస్థితిలో ఉంటున్నాడు. అందుకే నిత్యము నిద్రపట్టకుండా ఎక్కడ ఏ దొంగలు వస్తారో, ఎక్కడ ఏ కుటుంబ సభ్యులు మోసం చేస్తారో, ఎక్కడ ఎవరు నా బంధువులు శత్రువులుగా మారిపోతారో, ఎక్కడ నేను ఏ పరిస్థితి అనేది అతడు ఆందోళన చెందుతూ నిద్ర పట్టలేక ఆరోగ్యము సైతమును క్షీణింపజేసుకుంటున్నటువంటి పరిస్థితికి దిగజారుతున్నట్లుగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే పది పదకొండు వచనాలను కూడా జ్ఞాపకం చేస్తే ఏమంటుందంటే, ద్రవ్యమును ఆపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని ఆపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు, ఇదియు వ్యర్థమే. ఈ యొక్క గ్రంథకర్తను గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఇతడేమి పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తి కాడు, ఇతడు ఏమి అధికారం లేనటువంటి వ్యక్తి కాడు, ఇతడు ఏమి ఐశ్వర్యవంతుడు కానటువంటి వ్యక్తి కాడు. సకల సమృద్ధిల చేత జ్ఞానము చేత నింపబడినటువంటి మహాజ్ఞాని అయిన సొలొమోను రాజండి ఈ పదాలు, ఈ మాటలు పలుకుతున్నటువంటి వ్యక్తి. అందుకే ఆయన కన్నులార ఆస్తులను చూచుటేగాక ఆస్తిపరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమి అని జ్ఞాపకం చేస్తూ కష్టజీవుల యొక్క జీవితాన్ని, ఐశ్వర్యవంతుల యొక్క జీవితాన్ని దగ్గరగా అతడు పరిశీలిస్తున్నట్టుగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా ఇక్కడ జ్ఞాపకం చే ఈయన పలుకుతున్నటువంటి మాటల్లో రెండు విషయాలు మనల్ని ఆలోచింపజేస్తూ ఉంటున్నాయి. ఐశ్వర్యం కొరకు, ధనాశపరులు ఎంత సంపాదించినా తృప్తి చెందలేరు అనేటటువంటి సత్యము. ఈరోజు ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి అని ఎంత సంపాదించినా తృప్తి లేనటువంటి జీవితము. రెండవది ఏంటంటే, ఒకవేళ ఈ యొక్క భాగమును మనము సంపాదించిన ఆస్తి ఎక్కువైనా కూడా మనము నిద్ర పట్టలేనటువంటి వ్యక్తులుగా మిగిలిపోతాము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. ఇది దీని పరిస్థితిని బట్టి జ్ఞాపకం చేయబడుతుంది ఏంటంటే, నిద్ర పట్టలేనటువంటి స్థితి మనల్ని ఎంతగా పాడు చేస్తుందో అనే ఆలోచన మన ముందు ఉంచబడింది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎవరు సంతృప్తిగా జీవిస్తారు, ఎవరు సంతృప్తిగా నిద్రపోతారు అంటే ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, ఐశ్వర్యవంతుడవైనా, పేదవాడివైనా, దరిద్రుడవైనా, కష్టజీవైనా నీవు కష్టపడము అలవాటు చేసుకుంటే, నువ్వు ధనములో కలిగిన నువ్వు కష్టపడే అలవాటు ఉన్నప్పుడు నిద్ర సరిగ్గా పడుతుంది. నువ్వు పేదరికంలో ఉండి కష్టపడుతూ బ్రతుకుతూ ఉన్నా నీకు నిద్ర సరిగ్గా పడుతూ ఉంటుంది. ఎవరికి నిద్ర సరిగ్గా పట్టదయ్యా అంటే అలజడులతో ఉన్నటువంటి వారికి, ఏమి జరుగుతుందో అని ఆందోళనతో ఉన్నటువంటి వారికి, ఎక్కడ ఏ దొంగలు వస్తారు అనేటటువంటి ఐశ్వర్యవంతునికి నిద్ర పట్టక ఆరోగ్యము క్షీణించేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, మానవ జీవితాలకు దేవుడు అనుగ్రహించినటువంటి జీవితము ఎంతో విలువైనది, అమూల్యమైనది. కాబట్టి మన ఆరోగ్యమును క్షీణింప చేసుకోవడం కాదు, మన సుఖనిద్రను కోల్పోవడం కాదు, మన జీవితంలో హెచ్చు వాటి యందు కాకుండా తగ్గువాటి యందు కూడా మనము అనుభవము కలిగి ఉన్నప్పుడు సంతృప్తి అయినటువంటి జీవితాన్ని అనుభవించగలుగుతాము. సరి అయిన నిద్రను అనుభవిస్తూ ఆరోగ్యవంతులముగా జీవించగలుగుతాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ సర్వశక్తి కలిగినటువంటి నామమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఐశ్వర్యవంతులము కావాలని, మేము ధనవంతులము కావాలని, మేము ఎంతో దీవించబడాలని ఈహలోక సంబంధమైన ఆలోచనలు కలిగి నిత్యము ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తూ ఐశ్వర్యవంతులం అయి ఉంటూ ఉండవచ్చు. కానీ ఐశ్వర్యము అనేది మాకు సరి అయిన నిద్ర ఇవ్వట్లేదు. ధనము అనేది మాకు సరి అయిన నిద్ర ఇవ్వట్లేదు. ఎక్కడ ఏమి జరుగుతుందో, ఎవరు మోసం చేస్తాడో, ఎవరు నా మీద రైడ్ చేస్తారో, ఎవరు నన్ను దొంగతనంలో ఇరికిస్తారో, దొంగతనంగా నా దగ్గర దోచుకునబడుతుందో అని నిద్రలేనటువంటి రాత్రులు గడుపుతున్నటువంటి వారు ఎందరో ఉండి ఉండవచ్చు. ఇదిగో తండ్రి, మీరు సెలవిస్తూ ఉంటున్నారు కదా, మీ యొక్క చిత్తములో, మీ యొక్క ప్రణాళికలో మానవుని జీవితము అనేది సుఖవంతమైనటువంటి నిద్రను అనుభవించాలి.
సుఖవంతమైనటువంటి ఆరోగ్యమును అనుభవించాలి. ఇదిగో తండ్రి, నీ ఎదుట మానవుడు ఆనందించాలి అనేటటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నావు. ఇట్టి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను దీవించుమని, ప్రయాణాలను, పనులను, ఉద్యోగ స్థితులను, రాకపోకలేందు నీ సన్నిధిని కాపుదల నుంచి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.